హాయ్ అండి అందరికీ. టైం లేనప్పుడు ఇలాగా క్విక్గా అయిపోయే రెసిపీ వెజిటేబుల్ పలావ్ అండి. చాలా టేస్టీగా ఉండిద్ది. vegetables అన్నీ వేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనకి కావాల్సిన కూరగాయలన్నింటినీ అయితే మన ఇంట్లో ఏమేమి ఉంటే అవన్నీ అయితే శుభ్రంగా తీసేసుకొని అన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని కడిగేసుకోండి. నా దగ్గర పచ్చిమిర్చి, టమోటా, క్యాలీఫ్లవర్, క్యారెట్, ఆనియన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని క్యాలీఫ్లవర్ని అయితే కొంచెం పొడుగు పొడుగ్గానే కట్ చేసేసుకోండి. చిన్నగా అయితే తునిగిపోతూ ఉంటాయి. అందుకనేసి అయితే కాలీఫ్లవర్ని బాగా పొడుగ్గా కట్ చేసేసుకుంటే మంచిగా తినటానికి, కుక్ అవటానికి చాలా టేస్టీగా సింపుల్గా అయితే ఉంటుంది. ఇంకా క్యాలీఫ్లవర్ని దాంట్లో ఇంకా పురుగులు ఏమైనా ఉన్నాయో లేదో చూసుకొని జాగ్రత్తగా అయితే కట్ చేసేసుకోండి. ఇంకా పచ్చిమిర్చిని కూడా పొడువుగా కట్ చేసేసుకోండి. స్పైసీ లవర్స్ అయితే కొంచెం ఎక్కువగా వేసుకోండి. పిల్లలకి పెట్టడం అయితే కొంచెం తక్కువగా వేసేసుకోవాలి. సన్నగా పొడుగ్గా కోసేసుకోండి. క్యారెట్ ముక్కలు కూడా మధ్యలో కోసేసి కొంచెం లావుగా ముక్కలు అయితే కట్ చేసేసుకోండి. సన్నగా కట్ చేసుకుంటే మెత్తగా ఉడికిపోయి చిదురైపోయే అవకాశం అయితే ఉండిద్ది. అందుకని లావుగా అయితే ముక్కలు కోసేసుకోండి. ఇంకా టమాటా కూడా సన్నగా తరిగేసేసుకోవాలి. బంగాళదుంప కూడా మనకి మీ ఇంట్లో ఉంటే వేసేసుకోండి. బంగాళదుంప కూడా మెయిన్గా కావాల్సినవి. ఇంకా బంగాళదుంప కూడా సన్నగా కాకుండా లావు లావుగా ముక్కలు అయితే కట్ చేసేసుకోండి ఈ విధంగా అయితే. ఇంకా చున్నులపాయలు, అల్లం కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసమని అన్నీ చక్కగా తీసేసి పక్కనైతే పెట్టేసేసుకున్నాను. ఇంకా సన్నగా ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇలాగా అన్నీ నేను vegetables అన్నిటిని ముందుగా చాప్ చేసేసుకొని ఇలాగైతే పక్కన పెట్టేసేసుకుంటాను. ఎందుకంటే త్వరగా క్విక్గా అయిపోయిద్దని. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటానికి అయితే చిన్నులపాయలు అవన్నీ మిక్సీ జార్లో వేసేసి మిక్సీ అయితే పట్టేసేస్తున్నాను. ఇక్కడైతే బియ్యం అయితే ముందే నానపెట్టాను. బియ్యం పెసరపప్పు అయితే ఒక గుప్పుడైతే వేసేసుకోండి. వెజిటేబుల్ పలావ్లో బియ్యం పెసరపప్పు అయితే వేసేసుకుంటారు ఒక గుప్పెడు అలాగా. నేను ఆ రెండు నానబెట్టేసేసాను అలాగా. ఇంకా ఒక గంట నానబెట్టేసాను మామూలు బియ్యమే, ఇంకా అందుకనేసి నానబెట్టేసేసాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్లో అయితే ఉడికించుకుందామని అయితే అనుకున్నాను. మార్నింగ్ నానబెట్టేసేసాను తెల్ల బఠానీలు, ఇంకా అవి అయితే నానిపోయాయి. ఇంకా కుక్కర్లో స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకొని 2 స్పూన్స్ ఘీ, 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ హోల్ గరం మసాలాస్ అన్నిటిని అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని లాస్ట్న షాజీరా కూడా వేసేసుకున్నాను. షాజీరా వేసేసుకుంటే మంచి సువాసన అయితే వస్తుందండి, చాలా మంచి వాసన వస్తుంది. ఇంకా అవన్నీ వేగిన తర్వాత క్యాలీఫ్లవర్, క్యారెట్, చిల్లీస్, ఆనియన్స్ ఇంకా బంగాళదుంప కూడా వేసేసుకొని మంచిగా అదంతా వేయించుకుంటూ ఉన్నానండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని ఇంకా తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అవే ఇంకా మంచిగా గోల్డెన్ కలర్లో వేగుతూ ఉంటాయి. 50 మినిట్స్ వేగిన తరువాత సన్నగా తరిగిన టమాటాను కూడా వేసేసుకొని దీంట్లో చక్కగా కలపెట్టేసుకుంటూ ఉండాలి. అప్పుడు మంచిగా వేగుతూ బాగా ఉంటాయి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా మనం ముందుగా నానబెట్టుకున్న తెల్ల బఠానీలు కూడా తీసుకొచ్చేసి దీంట్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి కల తిప్పేసేసుకోవాలి. అప్పుడు మంచిగా కలిసిపోయి ఆ నెయ్యి ఆ నూనె అంతా వెజిటేబుల్స్ అన్నిటికీ పట్టి టేస్ట్ బాగుండిద్ది. అందుకనేసి అయితే ఒకసారి కల తిప్పేసేసుకోవాలి. తర్వాత ఇంకా ముందుగా చాప్ చేసుకున్న టమాటాస్ను కూడా వేసేసుకొని మళ్ళీ అయితే కల తిప్పేసేసుకొని మూత అయితే పెట్టేసేసుకోవాలి.
ఒకసారి
అవన్నీ మంచిగా మగ్గిన తర్వాత వేగిన తర్వాత అయితే ఇంకా మనం ముందుగా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా అలా కొంచెం అయితే వేసేసుకోండి. ఇంకా పిల్లలకి అలా వేసేటప్పుడు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా ఏం కాదు, మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం అయితే వేసేసుకున్నాము. ఇంకా వేసేసుకొని చక్కగా ఆయిల్ అయితే కలిసేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా వేయించుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతసేపు మూత అయితే పెట్టేసుకొని లో ఫ్లేమ్లో అయితే వేయించుకుంటూ ఉంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ పచ్చి వాసన అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్లో పోయిద్ది. ఇంక ఇలా మూత పెట్టేసేసుకొని ఒక 50 మినిట్స్ అలా అయితే మంచిగా వేగిపోతూ ఉంటాయి. క్యాలీఫ్లవరు, ఆనియన్స్ అవన్నీ బంగాళదుంప, క్యారెట్ అవన్నీ ఉడికిపోతాయి. ఇంకా అవన్నీ ఉడికేసరికి ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఆ సాల్ట్ అనేది ముక్కలకి మంచిగా పట్టడానికైతే సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడైతే. ఇంకా ఒకసారి అలా కల తిప్పేసేసి కొత్తిమీరను పుదీనా కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కల తిప్పేసేసుకొని
ఎక్కువసేపు కలతిప్పినా కానీ క్యాలీఫ్లవర్ అనేది చిదిరవుతుంది. ఊరక అలా అలా జస్ట్ కల తిప్పేసేసేయండి. ఇంకా తర్వాత నేను ఒక గ్లాసు బియ్యం అయితే తీసేసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసెస్ వాటర్ అయితే పోసేసుకోండి. ఎక్కువసేపు నానబెడితేనేమో కొంచెం వాటర్ తగ్గించి వేసేసుకుంటే పొడి పొడిగా చక్కగా కుక్ అవుతుంది. ఇలా వాటర్ పోసిన తర్వాత మళ్ళీ చక్కగా ఇలాగ ఒకసారి కల తిప్పేసేసేయండి.
తిప్పేసేసి ఇలాగ మూత అయితే పెట్టేసి హై ఫ్లేమ్లో అయితే పెట్టేసేసేయండి. అప్పుడు చక్కగా ఎసురు అనేది తెరులుతూ ఉంటుంది. అప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని ఆ ఎసురులో అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా అయితే ఇలాగ ఇంకా ఈ బియ్యం అన్నీ వేసేసుకొని ఇంకా చిన్నగా లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని నెమ్మదిగా అయితే బియ్యం అయితే వేసేసుకోవాలి ఎసురులో అయితే.
ఇంక ఇలా బియ్యం అన్నీ వేసేసిన తర్వాత కల్లుప్పు అయినా వేసేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు, తగినంత అయితే వేసేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ అంటే చిన్న స్పూన్స్ తోటి 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. అప్పుడైతే ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కొంచెం షాజీరా కూడా వేసేసుకోండి. షాజీరా వేసుకోవటం వల్ల బిర్యానీ స్పైసెస్, బిర్యానీ వాసన గుమాయిచిద్ది.
అసలు ఈ వండేటప్పుడు ఎసురు మరుగుతుంటే ఎంత మంచి స్మెల్ అయితే వచ్చేసింది. ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలతిప్పేసేసుకొని కుక్కర్ మూత అయితే ఇంకా చక్కగా నీట్గా అయితే పెట్టేసేసుకోవాలి. ఇలా తెరలాలి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బియ్యం కూడా మంచిగా ఇలా తెరులుతూ ఉంటే సరిపోతుంది. ఇంకా మనం ముందుగా చాప్ చేసుకున్న కొత్తిమీరను పుదీనా కూడా వేసేసుకొని ఇంక ఇలా
చాలా క్విక్గా అయిపోయే రెసిపీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. లంచ్ బాక్స్లోకి ఇలా అయితే త్వర త్వరగా అవ్వటానికి ఇలా అయితే చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. మీ పని కూడా చాలా సేవ్ అవుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంక ఇలా ఒకసారి కల తిప్పేసుకున్న తర్వాత అయితే కుక్కర్ మూత అయితే పెట్టేసేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసేసుకొని 3 విజిల్స్ సరిపోతాయండి. లేకపోతే 4 విజిల్స్ అయితే ఓవర్ కుక్ అయ్యి వెజిటేబుల్స్ అన్ని చిదురవుతాయి. 3 అంటే 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచేసుకొని చక్కగా ఇంక ఇలా మూత అయితే తీసేసుకొని చూస్తే అన్నం చూడండి ఎంత పొడి పొడి లాడుతుందో, అంత టేస్టీ అయితే ఉంటుంది. వెజిటేబుల్ పలావ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
ఈ వెజిటేబుల్ పలావ్ అయితే ఉట్టిగానే తింటారు పిల్లలైతే. మనకైతే పెద్దవాళ్ళు తినాలనుకుంటే పెరుగు చట్నీ చేసేసుకొని తింటే చాలా టేస్టీగా ఉండిద్ది, సింపుల్గా ఉండిద్ది. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.